మీ పేరన్నా?
పరశురాముడు.
ఏ ఊరు?
మేడుకుందా.
ఇప్పుడు ఈ చేనులో మీరు ఏం పని చేస్తున్నారన్నా?
గుంటక వాసి మందు చల్లుతున్నాం.
గుంటగా వాస్తూ మందు చల్లుతున్నారు. ఎన్ని ఎకరాలు పాస్తారన్న రోజు?
2 ఎకరాలు, 2.5.
2.5 పాస్తారు రోజుకి. సొంత పొలం ఎంత ఉంది మీకు?
సొంత పొలం 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉంటుంది అంతా తరి పొలం అని.
3 ఎకరాలు ఉంది. 4 ఎకరాలు ఉందే. ఇప్పుడు రోజుకి వచ్చేసి 2.5 ఎకరాలు పాస్తారా, అంతేనా?
అంతే ఇంకా పొద్దుగల.
ఎక్కడ తెచ్చి ఎద్దులు ఇవి?
ఇంటిది అది తెచ్చినది.
ఇది ఇంటి ఎద్దే. అంటే ఎలా అంటే చిన్నప్పటి నుంచి ఆవిది దూడ ఇది, దాన్ని పెంచుకుంటూ వచ్చినారా?
ఆవుది.
ఎన్ని సంవత్సరాలు అయింది అది ఇప్పుడు?
ఇంకా అది ఏంటిది ఒక 5-6 ఏళ్ళు.
6 సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఇది ఎక్కడ తీసుకున్నారు యువతల్ది?
అది పెబ్బేరు సంతల.
పెబ్బేరు సంతలో తీసుకున్నారు. ఎంతకు తీసుకున్నారు?
47,000కి.
ఏంటి మీద వేసుకుని వచ్చినారు దాన్ని?
బులోరకి.
వేసుకుని వచ్చినారా అక్కడి నుంచి? ఇక్కడ దొరకలేదా మీకు ఇక్కడ దగ్గరలో ఎక్కడ?
దొరకలే ఇక్కడ సరఫాలే, ఇక్కడ పోయి తీసుకొచ్చాం.
మొత్తం ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారు మీరు?
ఏం ఇంకా కాలువ కింద కాలువ లేదు, నాటు ఇంకా మిరప ఒకటే పెట్టినాం.
కాలువ కింద కాలువ రాలేదా? మొత్తం బీడికిడిచినారు ఇప్పుడు చేనులు అవి.
బీడే ఉంది.
మరి
ఇక కౌలుకి వేసుకొని ఒక వేసాము, 6 ఎకరాలు వేసాము.
అక్కడ నీళ్ళు అందుబాటులో ఉన్నాయా మీకు?
బోర్ ఉంది.
బోర్ దగ్గర వేసుకున్నారు, కౌలుకి వేసుకున్నారా? ఎంతకు వేసుకున్నారు ఎకరా?
75,000 అంతా 6 ఎకరాలు.
6 ఎకరాలు 75,000. ఇప్పుడు ఇది మిరపతోట ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం?
2.5.
సొంత పొలమేనా ఇది?
సొంత పొలమే.
ఏ రకం విత్తనాలు వేసినారు ఇవి?
డిలక్సు బ్యాగడే.
రిలాక్స్ బ్యాగడి 2 రకాల విత్తనాలు వేసారా ఇప్పుడు?
2.
అంటే దీంట్లో కలిపి వేసినారా సపరేట్?
చాలా సపరేట్ అక్కడ ఉంది కిందకి అర్ధ ఎకరా.
సపరేట్గా ఉన్నది. ధర ఎట్లా ఉందని ఈ సంవత్సరం వీటికి?
ఏమో ఎట్లా అనేది ఇంకా తెలియదు కదా.
పోయిన సంవత్సరం కూడా వేసుకున్నావా ఇది? ఎట్లా పోయింది పోయిన సంవత్సరం?
24 నుంచి ఇంకా 20 కాడికి అమ్మిన.
26 కాడికి గమనం. ఎన్ని క్వింటాలు వచ్చింది ఎక్కడికి?
ఏం పెద్దగా రాళ్ళు 20 క్వింటాలు అయినా
ఎంత అంటే మొత్తం ఎన్ని ఎకరాలు?
మొత్తం. ఇది బుడ్డలేసి వేసింటే 2.5 ఇంతనే పెట్టిండు, కానీ బుడ్డలేసి వేసింటే రాకపోయి బాగా.
అంటే 2 పంటలు అయినందుకు రాలేదా? ఇప్పుడు కూడా 2 పంటలు వేస్తారా?
చాలా ఒక్కటే పంట అనేది.
ఒకటే పంటనే. 2 పంటలు కూడా పండుతాయి ఇప్పుడు వేస్తే కూడా ఇవి.
ఇంకా ఏడబడతా పోయి
మొదట అంటే ఫస్ట్ పంట ఏది వేస్తే రెండో పంట వేయడానికి ఛాన్స్ ఉంటుంది మీకు.
బుడ్డలు వేసినాక మిరప పెడతాం.
గుడ్డలు వేసినాక మిరపతోట వేయాల, అప్పుడు 2 పంటలు పండడానికి వీలు ఉంటుందా? నీళ్ళు సరిపోతాయి వీటికి 2 పంటలకు? మళ్ళీ
అయితే అట్టే మామూలుగా
సరిపోతాయి అట్లే. ఎద్దులు 2.5 కన్నా ఎక్కువ బాయవా ఎద్దులు ఇవి?
పాస్తా కానీ మా పొద్దుగాల గిడుచుకోపోతామే.
పొద్దున ఎన్ని గంటలకు వచ్చిద్దాం?
ఇప్పుడే వచ్చింది 10, 11కి కట్టా.
ఇప్పటి వరకు ఇంకా ఏమన్నా అర్ధ ఎకరన్నా వాసినారా?
యాడ ఇప్పుడే 2 చుట్లు పాసిన అంతే.
ఇప్పుడే స్టార్ట్ చేసినారు. ఇంకా ఏ మందులు వేసినారు?
మందులు కలుపుకొని ఇది 20-20 గోళీలు, ఇంకా పొడి ప్యాకెట్లు అని ఇచ్చిండ్రు.
ఎక్కడ తెచ్చినారు అవి?
అవి తెచ్చింటి.
ఐదులో. ఎంత పడ్డాయి మొత్తం అవి?
మొత్తం 9,000 10,000.
10,000. అంటే ఒక్కసారి మందులు చల్లడానికి 10,000 వస్తుంది ఖర్చు.
10,000 12,000 14,000 వస్తుంది మొత్తం మందు ఫేరు మందు కొట్టుతాను.
అంటే ఒకటేసారి కొడతారా స్పేర్ మందులు కూడా అన్ని మందు
కొట్టాలా ఇంకా మరి రేపు ఎల్లుండి నుండి.
తీసుకొచ్చి?
ఇప్పటికైతే 10,000 ఇదే.
ఇప్పటికి 10,000 అయింది.
ఒకటేసరికి
ఒక్కసారికి 10,000 అయింది. మొత్తం ఎంత వచ్చింది ఖర్చు దీనికి ఇంతవరకు పెట్టుబడి?
వచ్చేది 80,000 వచ్చేది.
80,000 వచ్చింది.
అంతా రాసేది చూడన్న.
ఇంకా పంట ఇంకా ఎన్ని నెలలు ఉంటుంది మొత్తం ఇది?
ఇది ఉగాది వరకు ఉంటుంది బాగుంటే.
ఇప్పుడు పండు అంత పూత పోయడము కాయ కాయడం వచ్చిందా?
గిట్లనే మాగేది ఇంకా లైట్గా పండగ తెగులు వచ్చేది.
తెగులు కూడా వచ్చింది. దానికైనా ఇప్పుడు మందు చల్లుతుంది
దానికే అని ఇచ్చారు గోళీలు ఫుడ్ ప్యాకెట్లు అని.
ఇచ్చినారు. ఇక్కడ మరి పండు ఎన్ని నెలలకు తెంపుతారు ఇది?
ఇంకా దసరాకి తెంపుతాం.
దసరాకి స్టార్ట్ చేస్తారు తెంపడం. మొత్తం ఎన్ని కోతలు కోస్తారు?
మొత్తం 4 కోతలు 5 కోతలు పడతాయి అంతే. ఇంకా ఈ తెగుళ్ళు వస్తాయి, లేకుంటే బాగుంటుండే కానీ తెగులు వచ్చేవి 4-5 కోతలు అంటే అంతే.
4 కోతలు కోస్తారు లాస్ట్. దానివల్ల ఎక్కువ కోయ
బాగా ఉంటేనే ఇప్పుడు కూడా ఇది ఇంకా గిట్లా ఉంటే ఇంకా 2-3 కోతలకే అయిపోతుంది.
లాస్ట్ అంతే. ఇంకా ఇట్లా గొర్రె వల్ల చల్లడం మంచిదేనా? అట్లా
ఏం మంచిదే ఇత్తండి అని చెప్పిన దానికే ఎత్తుతున్నాం.
దాంట్లో ఇస్తామని చెప్పారు వాళ్ళే చెప్పినారా అట్లా చల్లండి అని? దానివల్ల మీరు అట్లా చల్లుతున్నారు. చెట్లకు మంచిగా పడుతుంది మందు అట్లా చల్లితే.
దగ్గర పడుతుంది లోనుకి, ఇంకా ఓ ఇంచు పడుతుంది కదా లోనికి.
దగ్గర పడుతుంది లేదు కొంచెం భూమల్ల.
దీనివల్ల ఇది మంచిది అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు అయితే ఇక్కడ మరి రెండు పనులు అయితే ఇక్కడైతే జరగడం అయితే చూస్తున్నారు కదా. వాళ్ళు వన్ సైడ్ ఇక్కడైతే గుంటగా పాస్తున్నారు, మళ్ళీ ఇంకో సైడ్ అయితే ఇక్కడ మందు అయితే చల్లుతున్నారు వాళ్ళు. ఈ ఎద్దు వచ్చేసి 45,000కి అయితే తీసుకున్నారంట ఫ్రెండ్స్. ఇది అదైతే అవతలది వాళ్ళు ఇంటి ఎద్దు అంటారు ఫ్రెండ్స్. అదైతే చిన్నప్పుడు దూడని చిన్నగా ఉన్నప్పటి నుంచి అదైతే వాళ్ళ ఆవు దూడని చిన్నప్పటి నుంచి పెంచుకుంటూ ఇక్కడ ఇప్పుడు సేద్యం పనులకైతే వాళ్ళు వాడుతున్నారు ఫ్రెండ్స్ దీన్ని. ఈ విధంగా అయితే గొర్రెలు వాళ్ళు మందేసి ఇక్కడ చెట్లకు వేయడం అయితే చూస్తున్నారు కదా. 20-20 వాళ్ళకు గ్రోమోర్ కంపెనీ నుంచి అయితే మందులు తీసుకురావడం అయితే జరిగింది. వాళ్ళు ఈ విధంగా తెగులు కానీ ఇక్కడ గజ్జి ముడత అలాంటి రోగాలకైతే వాళ్ళు మందులు అయితే చల్లుతున్నారు ఇప్పుడు ప్రజెంట్గా అయితే. ఈ రోజుకి వచ్చేసి 2.5 ఎకరాలు అయితే గుంటక పాయడం అయితే జరుగుతుంది. కానీ వాళ్ళు ఎక్కువ కూడా పాస్తారంట ఫ్రెండ్స్, కానీ ఎద్దులకు ఇబ్బంది ఎందుకు అన్నట్లు వాళ్ళైతే ఇక్కడ పాయడం అయితే జరగదు. లాస్ట్ 2.5 ఎకరాలు అయితే పాసుకొని వెళ్ళిపోతామని అయితే చెప్తున్నారు రైతు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ గజ్జి ముడత కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్. వైరస్ వచ్చిన చెట్లు ఈ విధంగా ఎర్రగైన చెట్లకైతే వాళ్ళు మందు అయితే మొత్తం చేను మొత్తం అయితే చల్లడం అయితే జరిగింది. ఇప్పుడు ఇక్కడ కాయ కూడా పట్టింది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం పండు కూడా మాగింది. ఇది మొత్తం దసరాకైతే వీళ్ళు ఈ విధంగా అయితే వాళ్ళు మొత్తం అయితే ఇక్కడ చెట్లకు ఈ విధంగా ఎర్రగైనందుకైతే వాళ్ళు మందు వాడుతున్నారు. వీటి తగ్గడానికైతే వాళ్ళు ఇక్కడ ఐజా గ్రామంలో అయితే ఐజా పట్టణంలో అయితే ఇక్కడ తీసుకొని రావడం అయితే జరిగింది మందులు. ఈ విధంగా తగుల కోసం అయితే వాళ్ళు మందు అయితే వాడుతున్నారు. ఇప్పుడు చూస్తున్నారు ఫ్రెండ్స్, పండు కూడా అయితే మాగింది, తెంపడానికి అయితే రెడీగా ఉంది. దసరాకి అయితే స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ కొత్త ఇక్కడ పండు తెంపడం అయితే వాళ్ళు దసరాకైతే తెంపుతామని అయితే చెప్తున్నారు వాళ్ళు. మొత్తం మాగింది ఫ్రెండ్స్ పండు అయితే ఇక్కడ ప్రజెంట్గా అయితే చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే పండు మాగింది ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడ దసరాకి అయితే ఫస్ట్ కోత తెంపాలి, పండుని తెంపాలి అన్నట్టు వారు చెప్పారు ఇంతకుముందు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ చేను అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. వీళ్ళు ఇక్కడ రెండు పంటలు కూడా పండిస్తారంట ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ పంట అయితే వేరుశనగ వేసి ఇక్కడ రెండో పంట అయితే ఇక్కడ వీళ్ళు మిరప తోట వేయడం అయితే జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం అయితే మేము ఒకటే పంటనే వేయడం అయితే చెప్పారు వాళ్ళు. మేము ఎలాంటి ఫస్ట్ పంట అయితే వేయలేదు. ఇప్పుడు రెండో ఫస్ట్ పంటని మేము స్టార్ట్ చేయడమే ఇక్కడ మిరప తోట వేయడం అయితే చెప్పారు వాళ్ళు. ఈ పూత పట్టి ఇక్కడ కాయ కూడా కాసింది ఫ్రెండ్స్. దీనికి కాయ పట్టి ఇక్కడ వీళ్ళు మొత్తం పండు అయితే ఎర్రగా అయిపోయింది. ఇది కోసే దశకు వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ ఈ విధంగా చూస్తున్నారు కదా, కోసే దశకైతే వచ్చింది. వాళ్ళు ఇక్కడ దసరాకైతే స్టార్ట్ చేస్తాం మేము ఇక్కడ పండు తెంపడం అని అయితే వాళ్ళు చెప్పారు.